పెద్దల కాళ్లకు నమస్కారం చేయడం పెద్దల ఆశీర్వాదం వెనుక రీజన్ ఏమిటంటే, భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా హిందూ సంస్కృతిలో ఒకటి కుటుంబ పెద్దలతో పాటు ఎవరైనా పెద్దలు కనిపిస్తే వంగి వారి కాళ్లకు చేతులతో నమస్కరించడం. ఇది చేతులతో పెట్టే నమస్కారం మాత్రమే. పెద్దలకు, గురువులకు దైవ సమానులు అని భావించే వారి కాళ్లకు దండం పెట్టడం సనాతన హిందూ మతంలోని సంప్రదాయాలు, విశ్వాసాలకు చిహ్నం. హిందూ మతంతో ముడిపడి ఉన్న ఆచారాలు, సంప్రదాయాలు ప్రత్యేక కోణాన్ని జోడిస్తాయి. పెద్దల పట్ల ఉన్న గౌరవాన్ని వ్యక్తం చేయడానికి చేతులతో నమస్కరించే ఆచారం ఉంది. హిందూ మతంలో దేవతలకు నమస్కరిస్తే ఆశీస్సులు లభిస్తాయని ఎలా విశ్వసిస్తారో అదే విధంగా భగవంతుని స్థానంలో తల్లిదండ్రులను ఉంచి గౌరవిస్తారు. పెద్దలకు, తల్లిదండ్రులకు, గురువుల పాదాలకు చేతులతో నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇలా చేయడం శుభప్రదం అని నమ్మకం. రోజూ తల్లిదండ్రులకు నమస్కరించడం వలన చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇలా చేయడం మతపరమైన సంప్రదాయమే కాదు, ఇంటి పెద్దలకు నమస్కరించడం వెనుక శాస్త్రీయ కారణాలు, ప్రయోజనాలు ఉన్నాయి. హిందూ మతం ప్రకారం పెద్దల ఆశీర్వాదం జీవితంలో గొప్ప ఆనందాన్ని కలిగిస్తుందని, సమస్యలను దూరం చేస్తుందని నమ్ముతారు. ఇలా పెద్దలు తమ పాదాలకు నమస్కరించిన వారికి సాధారణంగా ఆశీర్వాదం ఇస్తూ సుఖ సంతోషాలతో ఉండండి, ఆర్థికంగా లోటు లేకుండా జీవించండి అంటూ దీవిస్తారు. ముఖ్యంగా పెళ్లి తర్వాత నూతన వధూవరులు పెద్దల ఆశీర్వాదం తీసుకున్నప్పుడు పెద్దలు దీర్ఘ సుమంగళీభవ, సంతాన ప్రాప్తిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు అని దీవిస్తారు. ఇంట్లోని పెద్దలు పిల్లలు సుఖ సంతోషాలు, సిరి సంపదలతో జీవించాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తారు. అయితే దీర్ఘ సుమంగళీభవ, సంతాన ప్రాప్తిరస్తు వంటి దీవెనలు స్త్రీలకు లేదా వధువులకు మాత్రమే ఎందుకు ఇస్తారు అంటే, కోడలు పెళ్ళయ్యి అత్తవారింటిలో అడుగు పెట్టిన అనంతరం ఆ వంశాభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఆ ఇంటి కోడలకు ఉంది కనుక సంతానం కలగాలంటూ పెళ్లి కూతురు త్వరలో తల్లి కావాలని పెద్దలు వధువుకు ఈ ఆశీర్వాదాలు ఇస్తారు. ఇలా పెద్దల ఆశీర్వాద బలంతో నవదంపతులు సంతోషంగా, సుఖశాంతులతో, పిల్లా పాపాలతో నిండు నూరేళ్లు జీవిస్తారని హిందూ సనాతన ధర్మంలో నమ్మకం. మరోవైపు స్త్రీ ఒడిని పండ్లలో నింపి ఇచ్చే దీవెనలు మహిళలకు చాలా ప్రత్యేకమైనవి. కొంతమంది నవవధువుకి పసుపు పాలతో స్నానం చేయిస్తారు. ఇలా చేయడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీల చర్మానికి కూడా ముఖ్యమైనది. అంతేకాదు, పుట్టబోయే బిడ్డకు కూడా ఆరోగ్యంగా ఉంటాడని విశ్వాసం. ఈ ఆశీర్వాదం పురుషులు, మహిళలు ఇద్దరూ సంతోషకరమైన, సంపన్నమైన జీవితాన్ని జీవిస్తారని విశ్వాసం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.